శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మేషరాశి వారికి కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం విషయంలో అనుకూలత పెరుగుతుంది. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి ఖర్చులు ఇదివరకు ఎవరైతే అనుభవించారో ఆ ఖర్చులు తగ్గిపోయేటటువంటి సూచన కనిపిస్తోంది. రేపటి రోజున మీరైతే ఒత్తిడి నుండి బయటపడతారు. మేషరాశి వ్యక్తులు మతపరమైన సామాజిక కార్యక్రమాలలో మీరు పాల్గొనేందుకు అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మీ సోదరుడి సలహాతో మీ వ్యాపారపరంగా కొంచెం పురోగతికి దారితీస్తుంది. మీ ప్రేమ జీవితంలో ఉద్రిక్తత నుండి బయటపడతారు. ఇక మీ మాటలు ప్రవర్తనను నియంత్రించుకోవడానికి ప్రయత్నించండి. అవివాహితులకు మంచి వివాహ సంబంధం వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మేషరాశి వారికి కుటుంబ సభ్యులతో లేనిపోని వివాదాలు ఏవైనా ఉంటే అవి తొలగిపోబోతూ ఉన్నాయి. ఆదాయం ఆశాజనకంగా కొనసాగుతూనే ఉంది. వ్యవహారాలలో చికాకులు తొలగుతాయి. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. భాగస్వామ్య వ్యాపారాలు రేపటి రోజున అనుకూలిస్తాయి. ఉద్యోగాలలో ఉండే చిక్కులు తొలగిపోతాయి. మేషరాశి వారికి వృత్తి ఉద్యోగాలు కొత్త పుంతలు తొక్కుతాయి. నూతన ప్రాజెక్టులు మీకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. కొత్త కార్యక్రమాలు అనేవి రేపటి రోజున ఊపందుకుంటాయి. వ్యాపారాలలో మీ ఆలోచనలు స్థిరంగా సాగుతాయి. మీ వ్యూహాలు లాభాలను తీసుకువస్తాయి. ఆర్థికంగా మీ అంచనాలకు మించి చక్కటి పురోగతి అనేది సాధిస్తారు. బంధువుల నుంచి శుభకార్యాలకు సంబంధించినటువంటి ఆహ్వానాలు మీకు అందుతాయి. మీరు తలపెట్టిన కార్యకలాపాలు రేపటి రోజున సజావుగానే సాగిపోతాయి. ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. విద్యార్థులు పురోగతి చెందుతారు. కుటుంబ జీవితం రేపటి రోజున అనుకూలంగా సాగిపోబోతూ ఉంది. మేషరాశి వ్యక్తులకి స్నేహితుల యొక్క సర్కిల్ అనేది పెరుగుతుంది. ఇక రియల్ ఎస్టేట్ నుండి నూతన ప్రాజెక్టులు మీకు పొందే అవకాశం కనిపిస్తోంది. మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున మీరు ప్రతిభావంతులుగా గుర్తింపుని పొందుతారు. వ్యాపారాలు ఉద్యోగాలలో ఉత్సాహం పెరుగుతుంది. ఆస్తి లాభం కనబడుతోంది. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపు ఆంజనేయ స్వామికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.